హాయ్ అండి. గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ అయితే బయట వాకిలది నేను తుడిచేసాను. ఇంకా అమ్మ అయితే ముగ్గు పెట్టిందన్నమాట. ఒకసారి అమ్మ ముగ్గు పెడుతుంది, ఒకసారి నేను ముగ్గు పెడతాను. ఇంక ఇక్కడైతే అక్కడ అదంతా అయిపోయిన తర్వాత ఇంక లోపలికి వచ్చేసి అయితే ఇంకా పాలైతే కాచేస్తున్నాను కాఫీ పెడదామని. అది వేడయ్యేలోగా ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా ఉప్మా చేసేద్దామని ఉప్మా కోసం అయితే ఇవన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. క్యారెట్లు అయితే ఎక్కువ ఉండిపోయినాయండి ఇంట్లోని, ఫ్రై చేసినా కూడా ఎవరు క్యారెట్ ఫ్రై తింటలేదు అనమాట. అందుకని చెప్పేసి ఇంకా టమాటా బాత్ ఎలా చేస్తామో అలాగే క్యారెట్ బాత్ కింద ఏదో చేసేస్తున్నాను అనమాట నేను, వేస్ట్ చేయకుండా. ఇంకా ఉప్మాలో అలా వేసేసామంటే చాలా ఉప్మా చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. అందుకని ఇంకా క్యారెట్ వేసేసి చేసేద్దామని ఇవన్నీ కట్ చేసేసి ఇంకా క్యారెట్ అయితే ఇలా చిన్నగా తురిమేసుకోవాలన్నమాట. ఇది చాలా టేస్ట్ ఉంటుందండి. మనం ఏంటంటే ఇప్పుడు టమాటా బాత్కి వచ్చేసి ఇంకా టమాటా అయితే పేస్ట్ చేసుకుని వేసుకుంటే బాగుంటుంది కదా, దీనికైతే ఇలా కొంచెం తురిమేసుకుంటే ఏంటంటే బాగుంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. ఇంక ఇక్కడ అవి పాలు వేడయ్యేలోగా ఇవన్నీ రెడీ చేసుకుని పెట్టుకుంటున్నాను. టైం అయితే ఇంకా సిక్స్ థర్టీ అయింది. ఇంకా సెవెన్ కల్లా ఇవన్నీ రెడీ చేసేసి అయితే ఇంకా టిఫిన్లు పెట్టేయాలన్నమాట నేను. మా అబ్బాయికి అయితే కాలేజీ టైం అయిపోతుంది. చాలా క్యారెట్లు అయితే ఉండిపోయినాయి. నేను అలా క్యారెట్ ఉంటే ఏంటంటే ఇంకా ఎందులో కొందులో అలా వేస్తూ ఉంటానన్నమాట. ఒక్కోసారి ఇంకా ఏదో క్యారెట్ రైస్ అని అదని ఇదని అలా చేస్తాను. మామూలుగా ఫ్రై చేస్తుంటే ఎందుకో తినట్లేదు, కొంచెం తీయగా ఉంటుంది కదా క్యారెట్, అందుకోసం కర్రీ కోసం వీళ్ళు తింటలేదు అనమాట. ఇంక ఇక్కడ కాఫీ అయితే తాగేసి ఇంకా టిఫిన్ అయితే ఇంక చేసేస్తాను నేను. ఇంకా దానికోసం అయితే ఇంక మామూలుగా యథావిధిగా ఉప్మా ఎలా అయితే తాలింపు పెట్టుకుంటామో ఇంకా అలా అయితే తాలింపు పెట్టేసుకోవాలి. ఇంకా దానికోసం కొంచెం ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ వేడైపోయింది. ఇంకా అందులో ఆవాలు, మినపప్పు, శనగపప్పు, పల్లీలు ఇవన్నీ వేసేసుకొని జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. ఇంకా అందులోనే కొంచెం ఎండుమిర్చి ఎండుమిర్చి కానీ లేదంటే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. అలాగే తురుము పెట్టుకున్న అల్లం కూడా వేసేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. చాలా టేస్ట్ ఉంటుందండి. కలర్ కూడా చాలా బాగుంటుంది, క్యారెట్ కలర్లో వస్తుందన్నమాట. ఈ ఉప్మా వచ్చేసి చాలా బాగుంటుంది. ఒకసారి నచ్చితే ట్రై చేయండి. ఎక్కువ క్యారెట్ ఉండిపోద్ది కదా ఇంట్లో, అలాంటప్పుడు అంటే మనం ఇంకా టిఫిన్లో కూడా ఇలా కాయగూరలు వాడితే ఏంటంటే మనకు కూడా మంచిది కదా ఆరోగ్యానికి. క్యారెట్ తింటే ఏంటి కళ్ళకు మంచిదని అంటారు. అందుకని క్యారెట్ ప్రొద్దుటే ఇలా టిఫిన్కి ఇలాగ మనం ఉప్మాకి ఇలా వాడేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. ఎంత కలర్ఫుల్గా వచ్చిందంటే అంత కలర్ఫుల్గా వచ్చింది. ఇంక ఉల్లిపాయ అన్నీ వేయించేసుకొని మనం ఒక ఒక బౌల్తో క్యారెట్ తీసుకుంటే అదే బౌల్తో మనం ఉప్మా రవ్వ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. మంచి కలర్ అయితే వచ్చింది. ఇందులో ఎటువంటి పసుపు అలాంటివి ఏమీ వేయలేదు, చక్కగా క్యారెట్ కలర్ అయితే వచ్చిందన్నమాట. ఇంకా టమాటా బాత్ ఎలాగో ఇలా క్యారెట్ బాత్ అన్నమాట. చాలా బాగుంది, ఒకసారి ట్రై చేయండి. పిల్లలకి ఏంటంటే ఇలాగా కొంచెం వెరైటీగా పెడితే ఇష్టంగా తింటారు. ఇలాగే బీట్రూట్తో కూడా చేయొచ్చు.
చాలా బావుంటది. అంటే ఎవరికి ఇప్పుడు కొంచెంమంది క్యారెట్ ఇష్టపడతారు, కొంచెంమంది బీట్రూట్ ఇష్టపడతారు కదా! వాళ్ళు ఎవరికి నచ్చిన విధంగా అలాగైతే హ్మ్, చేసేసుకోవచ్చన్నమాట. చాలా బావుంటది. ఇలా చక్కగా ఫ్రై చేసేసుకొని కొంచెం సేపు సిమ్‌లో పెట్టేసుకొని మూత పెట్టేస్తే అవి చక్కగా మగ్గిపోతాయి. ఇప్పుడు మనం కొలతగా ఇంకా వాటర్ అయితే ఇంకా ఒక ఆహ్, ఒక బౌల్‌తో నేనైతే ఉప్మా రవ్వ తీసుకున్నాను కదా! ఆహ్, కొలత అయితే మూడైతే వాటర్ అయితే వేసాను. ఒకటికి మూడు మాట. లేదంటే ఒకటికి నాలుగు కూడా వేసుకోవచ్చు. సాఫ్ట్‌గా ఉంటది. మరీ సాఫ్ట్‌గా తినేవాళ్ళైతే అదే కొలత. ఆహ్, కొంచెం గట్టిగా కాదు, కొంచెం బాగా సాఫ్ట్‌గా కాదు, మధ్యలో కావాలంటే ఇలాగా ఆహ్, మూడైతే కొలత వేసుకుంటే సరిపోతది. ఇక్కడ చక్కగా మరిగిపోయిన తర్వాత వాటర్ వేసిన తర్వాత ఇంక మనం ఉప్మా రవ్వ వేసేసుకోవడమే. ఇంకా పైన కొంచెం నెయ్యి వేసేసుకుంటే చాలా బావుంటది. టిఫిన్ వచ్చేసి చాలా బా నచ్చింది అందరికీ. అదే ఏ క్యారెట్ ఫ్రైయో అలా చేస్తుంటే తినట్లేదన్నమాట. ఇంక ఇలాగా ఆహ్, టమాటా బాత్ కింద ఇలా చేసేసాను. క్యారెట్ బాత్ చేసేసానమాట. చాలా బావుంది. కలర్ కూడా చూసారా? ఎటువంటి పసుపు అలాంటిది ఏమీ వేయలేదు. క్యారెట్ కలర్ మంచి కలర్ అయితే వచ్చింది కదా! ఇలా మార్నింగ్ టిఫిన్‌కి ఇలాగా మనం కాయగూరలు వేసుకొని చేసుకుంటే చాలా బావుంటది. ఆరోగ్యానికి కూడా మంచిది. ఇక్కడైతే మా టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. వేడి వేడిగా చక్కగా తినేసాం. ఇంక తర్వాత వచ్చేసి ఇంకా వేడిగా టీ పెట్టేసుకొని అయితే తాగేసాము. ఇంకా అమ్మ కూడా వచ్చిందన్నమాట. ఇంకా అమ్మ నేను టీ పెట్టుకొని తాగేసాము. ఇంకా కొంచెం పనులైతే అమ్మకు అప్పచెప్పాను. అంటే ఈరోజు ఆనపకాయ కర్రీ వండేద్దామని చెప్పేసి అయితే ఆహ్, అమ్మకైతే ఆనపకాయ కొయ్యమని అయితే అప్పచెప్పానమాట. ఇక్కడ ఒక పక్కన టీ పెట్టేసి ఇంకా మిగతా పాలు ఒక ఒక పక్కన కాచేస్తున్నాను. అంటే ఈరోజు కొంచెం మా అమ్మాయికైతే ఒంట్లో బాగోలేదు. అందుకని పాపం తనైతే కొంచెం హాస్పిటల్‌కి అది తీసుకెళ్ళి అంటే బ్లడ్ టెస్ట్ అవి చేయించాము. ఆ రిపోర్ట్ అయితే ఈవినింగ్ వస్తదన్నమాట. పాపం చాలా నీరసంగా ఉంది. ఈరోజు చూస్తే కళ్ళేమో పచ్చగా ఉన్నాయి. ఇంకా చూడగానే నాకైతే చాలా భయమేసింది. ఏంటి కళ్ళు పచ్చగా ఉన్నాయని. రోజు చూస్తున్నప్పుడు ఏమనిపించలేదు. ఇవాళ సడెన్‌గా చూసేటప్పటికి ఇంకా కళ్ళైతే పచ్చగా ఉన్నాయి. చాలా భయమేసింది. వెంటనే బ్లడ్ టెస్ట్‌కి అయితే తీసుకెళ్ళిపోయాము. ఇంక ఇక్కడైతే అమ్మ ఆనపకాయ కట్ చేస్తుంది. ఇంక ఎండాకాలం ఇలాగ ఆనపకాయని, బీరకాయని ఇంక ఇవే కదా బాగుంటాయి. ఆహ్, అందుకని చెప్పేసి ఇంక ఈవేళ సింపుల్‌గా ఆనపకాయ కర్రీ వండేద్దామని అయితే ఆహ్, ఇంకా అమ్మకిస్తే అన్నీ కోసేసి ఇచ్చింది. ఇది పనసపండు తీసుకొచ్చారు. పన పనస తొనలు తీసుకొచ్చారు. ఆహ్, మొన్న అవి తినేసిన తర్వాత అందులోపల గింజలు ఇలా ఇలా ఉంటాయి కదా! ఇవైతే నాకు చాలా ఇష్టం అన్నమాట. ఎంత ఇష్టం అంటే చిన్నప్పుడు ఇవన్నీ ఆహ్, కాల్చుకుని అప్పుడు తినేవాళ్ళం. ఇంక ఇప్పుడు ఆ సదుపాయం లేదు కనుక నేను కుక్కర్‌లో ఉడకబెట్టుకుంటున్నాను. ఇవి మొన్న తీసుకొచ్చారు. ఇవన్నీ పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇలా ఉడకబెట్టుకుందాం, కనీసం ఉడకబెట్టుకునన్నా తిందామని చెప్పేసి ఆ పైనున్న పొట్టు తీసేసి ఇంకా కుక్కర్‌లో వేసేసి అయితే కొంచెం ఉప్పు వేసేసి ఉడికించేసాను.
హ్మ్. ఇంక కాల్చడానికైతే అవ్వదు కదా! మా చిన్నప్పుడంటే మా తాతయ్య వాళ్ళ ఇంటి దగ్గరైతే ఇవన్నీ కాల్చుకొని చక్కగా తినేవాళ్ళం. హ్మ్. చాలా ఇష్టమండి. ఇలా ఎంతమందికి ఇష్టమో కామెంట్ పెట్టండి. ఇవి చాలా బావుంటాయి కదా కాల్చుకొని తింటే. ఇంక ఇప్పుడు కొంచెం ఉప్పు వేసేసి ఇది ఉడికించేస్తాను. ఒక మూడు, నాలుగు విజిల్లు వేయించేస్తే చక్కగా ఉడికిపోయినాయి. బావున్నాయి టేస్ట్ వచ్చేసి. ఇంక మనం ఇది కాల్చుకొని తినడానికి లేదు కనుక ఇంక ఇలాగే ఉడకపెట్టుకోవాలి. ఇంకేదైనా పర్వాలేదు. టేస్ట్ మాత్రం బావుంటది. ఇంక అక్కడ అది అయిపోయింది. ఇంకా అది పక్కన పెట్టేసి ఇంకా ఆనపకాయ కర్రీ కోసం అయితే ఒక కుక్కర్ పెట్టేసాను. కుక్కర్‌లో తాలింపు పెట్టేస్తే గమ్మున అయిపోతది కర్రీ వచ్చి. ఇంకా కూరకు సరిపడా ఆయిల్ వేసేసి ఇంక ముందైతే కొంచెం తాలింపు పెట్టుకుంటున్నాను. కొంచెం ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసేసి, ఎండుమిర్చి వేసి, వెల్లుల్లిపాయ వేసేసి తాలింపు అయితే పెట్టుకుంటున్నాను. ఈ కర్రీ బావుంటది. సింపుల్‌గా ఉన్నా కూడా చాలా బావుంటది ఈ కర్రీ. ఎటువంటి రొయ్యలు వేసుకోకపోయినా, ఏం వేసుకోకపోయినా కూడా చాలా బావుంటది ఇలా చేసుకుంటే. ఇంకా మా అమ్మాయికైతే ఇంక బాగాలేదు కదా! ఇంకా పాపం నీరసంగా ఉంది. ఇంకా బ్లడ్ టెస్ట్ చేసిన తర్వాత మరీ వాలిపోయింది. ఇంకా తనైతే ఈ కర్రీ తిన్ను అనేసి అంటే ఇంకా తనకి పెరిగేసి అయితే పెట్టానమాట అన్నం. ఎండాకాలం చాలా జాగ్రత్తగా ఉండాలండి. వాటర్ ఎక్కువ తాగాలి. ఇలాగా జాండీస్ అది వచ్చేస్తది. చాలా జాగ్రత్తగా ఉండాలి. తను అంటే కళ్ళు చూస్తే మా అమ్మాయి కళ్ళు నాకు అలాగే అనిపించింది. చాలా గ్రీన్ కలర్‌లోకి వచ్చేసినాయి కళ్ళు. సాయంకాలం రిపోర్ట్ ఏమొస్తదో ఏంటో అంత టెన్షన్‌గా ఉంది నాకైతే. ఇంకసల ఈ ఫుడ్ విషయంలో అయితే చాలా పేచీ పెట్టేస్తది. ఇంకా ఏదైనా వచ్చిందంటే ఆ అమ్మాయిని అస్సలు పట్టుకోలేము బాబోయ్! ట్యాబ్లెట్లు వెయ్యలేము. కొంచెం పేచీ పెట్టేస్తది. అలా ఉంటది. ఇంకేం చేస్తాం మరి ఇంకా. ఏమొస్తదో చూడాలి రిపోర్ట్ వచ్చేసి. ఇంకా ఉల్లిపాయ వేగిపోయిన తర్వాత ఇంకా టమాటా కూడా వేసేసుకొని వేయించేసుకోవాలి. టమాటాలు పెద్ద ఎక్కువ వేయక్కర్లేదు. ఒక చిన్న టమాటా వేసుకుంటే సరిపోతది. ఇంకా అన్నీ వేగిపోయిన తర్వాత ఇలా కట్ చేసి పెట్టుకున్న ఆనపకాయ ముక్కలు కూడా వేసేసుకొని కొంచెంసేపు మగ్గనివ్వాలి. వెంటనే కుక్కర్ మూత పెట్టేయకుండా కొంచెం సేపు వేయించుకుంటే టేస్ట్ బావుంటదన్నమాట. కర్రీ చాలా బావుంటది. సింపుల్‌గా అయిపోతది ఇంకా. ఎండాకాలం కూరలమాట ఇవన్నీ. ఎండాకాలంలో వండుకునే కూరలు సింపుల్‌గాను ఉంటది. ఆహ్, టేస్ట్ కూడా బావుంటదన్నమాట. అసలు ఎండలైతే బాగా ముదిరిపోయినాయి. అస్సలు ఉండలేకపోతున్నాం. ఇంకా చెమటలు పట్టేస్తున్నాయి. అసలు స్టవ్ దగ్గర ఉండలేకపోతున్నాం. ఎప్పుడెప్పుడు వంట అయిపోతుందా? అసలు వంట లేకుండా ఉంటే బాగుండు అని అనిపిస్తుంది. కానీ అది జరగని పని కదా! అందుకని చెప్పేసి సింపుల్‌గా అయిపోయే కూరలైతే ఇంక ఎంచుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో జీలకర్ర, ధనియాలు పౌడర్ అయితే వేసుకోవాలి. వేసుకున్నది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఇలా వేయించేసుకుని, ఇంకా తినే కారాన్ని బట్టి అయితే కారం వేసుకోవాలి. మే నేనైతే ఒక టేబుల్ స్పూన్ వేస్తున్నాను. మాకు అదే ఎక్కువ మాట. ఇంక వేసుకుని ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకోవాలి.
ఇంకా ఎలా వండాను, ఏం చేశాను అన్నది ఇంకా తెలియట్లేదు నాకంటే ఇంకేం రిపోర్ట్ వస్తది అమ్మాయికి అని చెప్పేసి భయమేస్తుందన్నమాట. కొంచెం చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను. ఆ చింతపండు నానబెట్టిన వాటర్ మాత్రమే కొంచెమే వెయ్యాలి. ఎందుకంటే ఆనపకాయలో వాటర్ ఉంటది కనుక పెద్ద వాటర్ ఏం అవసరం లేదు. ఇంకా కుక్కర్ మూత పెట్టేసి ఒక మూడు విజిల్లు వేయిస్తే ఇంకా కర్రీ అయిపోతది. ఏదో మెత్తగా ఆనపకాయ మెత్తగా ఉడికిపోతదని అనుకోద్దు, బాగానే ఉంటది. అంటే చింతపండు వేసాం కదా, మరీ ఇంకా పేస్ట్ లాగా అయిపోదన్నమాట. ఎంతవరకు ఉడకాలో అంతవరకు ఉడికి చాలా బాగుంటది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇవి ఉడికిపోయినాయి. ఇంక ఇవి పైన ఉన్నదంతా పీల్ చేసేస్తున్నాను. చాలా బాగుంటాయండి. ఇది ఎంతమందికి ఇష్టమో కామెంట్ పెట్టండి. భలే బాగుంటది కదా! కానీ కాల్చుకుని తింటేనే దాని టేస్ట్ బాగుంటది. మరి నేనైతే ఉడకపెట్టాను. టేస్ట్ పర్వాలేదు, బాగానే ఉంది. అంటే దానంత కాదు, కాకపోతే టేస్ట్గా ఉంది. ఇక్కడ అమ్మ ఇంకా అమ్మ వచ్చింది, ఇంక అన్నీ హెల్ప్ చేసి పాపం వెళ్ళిపోతుంది. ఇంక మా అమ్మాయి కోసం ఇంక టెన్షన్ పడుతున్నమాట, రిపోర్ట్ ఏమొస్తుందా ఏంటి అని చెప్పేసి. ఇంక ఇక్కడైతే మా లంచ్ అయితే రెడీ అయిపోయింది. కుక్కర్ మూడు విజిల్లు వేసేసింది. ఇంకా ఆనపకాయ కర్రీ చాలా బాగుంటది. మీరు కావాలంటే చిన్న తీపి చిన్న బెల్లం వేసుకోండి, ఇంకా టేస్ట్ బాగుంటది. వద్దు మాకు తీపి ఏం వద్దు అనుకుంటే అలానే బాగుంటది. చిన్న బెల్లం వేసుకుంటే, అంటే పులుపు కొంచెం తీపి వేసుకుంటే ఏంటంటే చాలా బాగుంటది అన్నమాట. మరీ ఎక్కువ కాదు, చిన్నది వేసుకుంటే చాలా బాగుంటది. ఇక్కడ మా లంచ్ రెడీ అయిపోయింది. ఇంకా మా అమ్మాయి అయితే పేచీ పెడుతుంది. మా అమ్మాయికి అయితే ఇంకా పెరుగన్నం తినిపిస్తాను అనమాట. ఇంకేదన్నా వస్తే పిల్లలకి ఇంకా ఇంక ఇలాగే ఉంటది కదా. పాపం చాలా నీరసం అయిపోయింది మా అమ్మాయి వచ్చేసి. ఇంకా తనకు అన్నం తినిపిస్తున్నాను. పెరుగులో కొంచెం కూడా వాటర్ వేయకూడదు, అలా గట్టిగా తింటది. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. బై అండి అందరికీ.